రామరాజు అలాగే సీత అయితే పెద్ద కొడుకు పెళ్లి సంబంధం కోసం అయితే ఊరికైతే వెళ్తారు. ఈ లోపలైతే విక్రమ్ వీళ్ళందరూ అయితే మీకు మీకు పెళ్ళి అయితే జరిగింది కానీ ఒక్క ఫోటో కూడా లేదు, మీరు ఫోటోలు తీసుకుంటారు రండి అని చెప్పి ధీరజ్ని, ప్రేమని అలాగే రెండో రెండో కొడుకుని వాళ్ళని కూడా పిలుస్తాడు. అప్పుడు వాళ్ళేమో సంతోషంగా ఫోటోలకు దిగుతూ ఉంటే ఇంకా ప్రేమ అయితే నాకు ఈ ఫోటోలు అవన్నీ నాకు నచ్చవు అని చెప్పని అంటాడు. అప్పుడు విక్రమ్ అయితే ఏంటి అసలు మీరు నిజంగానే ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా అని చెప్పనంటే ఇంకా మళ్ళీ తడబడుతున్నట్టు ఉండి నాకు నీకు కావాలంటే మామయ్య నేను పాస్ ఫోటో ఇస్తాను, దాన్ని తీసుకెళ్ళి నాకు ఫోటో కట్టించు అని చెప్పని అంటాడు. ఈ లోపలైతే భద్రావతి అయితే పెళ్లి సంబంధంకి వెళ్ళిన పెద్ద కొడుకుకి వెళ్ళిన అమ్మాయి వాళ్ళకి నాన్నకైతే ఫోన్ చేస్తే ఆల్మోస్ట్ పెళ్లి కుదిరిపోయినట్టేనని చెప్పని అంటూ అంటాడు. అప్పుడు మీరు ఎలా అనుకుంటున్నారు, ఆ రామరాజు వాళ్ళిద్దరు కొడుకులకి పెళ్లి చేయకుండా ఒక్కొక్కరు ప్రేమించి వెళ్ళిపోయేటట్టు చేసి పెళ్లి చేశాడు, ఇప్పుడు నీ కూతురును కూడా అట్లాగే చేస్తాడు, తను తెలివిగా ఆలోచిస్తాడు, అలాంటి ఇంటికి పంపిస్తావా నువ్వు అని చెప్పని లేనిపోయినటువన్నీ చెప్పి ఆ సంబంధం అయితే చెడగొట్టేస్తుంది. అప్పుడు ఇంకా సీత రఘురామ్ రామరాజు అయితే ఇద్దరు సంతోషంగా పెళ్లి కుదిరింది, వాడు ముందే అమాయకుడు అని సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటే ఈ లోపల ఇంక ఇంట్లోకి వెళ్తారనగా అప్పుడు ఫోన్ చేస్తుంది ఫోన్ ఫోన్ చేస్తాడు పెద్ద ఆ పెళ్లి సంబంధం ఆయన. ఆయన చేసిన తర్వాత ఈ విధంగా మాకు మీ సంబంధం లేదు, మీ ఇద్దరు కొడుకులకి ఇలాగే పెళ్లి జరిగిందంట కదా నాకు తెలిసింది, అందుకే మా మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వను అని చెప్పనేటప్పటికి ఇంకా రామరాజు అయితే ఇంకా పెద్దోడికి పెళ్ళి అని చెప్పని అనుకొని ఇదంతా కూడా చేసినట్టే ఎవరు అని చెప్పని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ భద్రావతి అయితే నా కూతురు విషయంలో మీరు చేసిన దానికి అడుగడుగుని ఇంకా మీకు ఇలాగే ఎదురు పడుతూనే ఉంటానని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా తన ఇంట్లోకి వచ్చేసరికి వీళ్ళందరూ సంతోషంగా పెద్దన్నయ్యకి పెళ్లి కుదురుతుంది అని చెప్పని సంతోషంగా ఉంటే అప్పుడు రామరాజు అయితే వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి మీ వల్లే మీ అన్న పెళ్లి చెడిపోయింది ఇప్పుడు అని చెప్పని ఇంకా అలా చెప్పేటప్పటికి మేమేం చేసాం నాన్న అని చెప్పంటే మీ ఇద్దరు చే మీ ఇద్దరు చేసిన తలతిక్క పనుల వల్లే ఇప్పుడు వాడి పెళ్ళి అలా అయిపోయింది, వాడు అమాయకుడు, ఇంకా వాడికి ఎవరు పిల్లనిస్తారు అని చెప్పనంటే ఇంకా సీత అలా ఏంటి అని చెప్పని అడు అంటూ ఉంటుంది. ఇంకా రామరాజు అయితే భద్రావతి అయితే ఇది బ్రా సీత మాత్రం భద్రావతి సైడ్ చూసి ఇదంతా నీ ప్లాన్ అని నాకు తెలుసు అని చెప్పని సీత అనుకుంటుంది.